హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పే టాపిక్ ఏంటంటే, మనం పడుకునేటప్పుడు కలలు వస్తాయి కదండి. అయితే స్వప్నాల్లో కనిపించే ఏవైనా దృశ్యాలను వాటి అర్థం ఏంటో ఇప్పుడు చూద్దాం. అయితే ఫస్ట్ది ఏంటంటే, ఎక్కువ నీరు కనిపిస్తుంటుంది చాలామందికి. అయితే లోతైన ఆలోచనలు దాని అర్థమండి, ఐశ్వర్యం కూడా. అలాగే పళ్ళు పడటం అంటే నియంత్రణ కోల్పోవడం ఒకటి. రెండోది పళ్ళు పడడం అండి, నియంత్రణ కోల్పోతాం అన్నమాట. ఆవును చూస్తారు కొందరు ఆ కలలో. ఆవును చూడటం వల్ల ఆనందం, ఐశ్వర్యం అండి. అలాగే నాలుగవది బంధువు మరణించడం. అంటే మరణించడం వస్తే వాళ్ళ వాళ్ళ ఆయుర్దాయం పెరగడం అని అర్థం అండి. పరీక్ష మిస్ అవ్వడం, ఆత్మవిశ్వాస లోపం, అలాగే బట్టలు ఉతకడం, జీవితంలో కొత్తగా ప్రారంభం అన్నమాట. తినడం, ధనలాభం మరియు మంచి ఆరోగ్యం. తినడం, తినేటట్టు వస్తే ఆరోగ్యం అంట. అలాగే మరణం అంటే మనం మరణించినట్టు కల వస్తే ఆయుర్దాయం పెరగడం అని చెప్తుంటారు. అలాగే సమస్యల నుండి కూడా విముక్తి వస్తుంది. శివుడు కనిపిస్తారు కొందరికి. శివుడు కనిపించడం వల్ల రానున్న కాలం శుభంగా ఉండడం. ఇంకొకటి ఎక్కువ డబ్బు కనిపిస్తుంటుంది, జీతం పెరగడం, లేదంటే హఠాత్తుగా డబ్బు లాభం, వీటి అర్థాలండి. అలాగే ఒక్కోసారి పిల్లి కనిపిస్తుంటుంది. పిల్లి కనిపిస్తే శత్రువులు ప్లాటింగ్ చేస్తున్నారని అర్థం అనమాట, దీనికి సంకేతం. పనిముట్లు పనిముట్లు కనిపిస్తే నష్టానికి సూచన. అర్ధనగ్నంగా కనిపిస్తే అపకీర్తి, భయాందోళనలకి సంకేతం. అలాగే పర పరిచయస్తులు మరణిస్తే ఆందోళన అయితే వద్దండి, ఇది చెడు అర్థం అయితే కాదు, వాళ్ళకి ఉన్న దోషాలన్నీ తొలగిపోయినట్టు. అలాగే జుట్టు కనిపిస్తే ఆరోగ్య సమస్యలకు సూచన. వంటగదిలో మంటలు వస్తుంటాయి కొందరికి కల్లో. ఇది రావడం వల్ల ఏంటంటే కుటుంబ సమస్యలు లేదా కలహాలకి సంకేతం అండి. అలాగే పడిపోవడం, కింద పడిపోయినట్టు వస్తే స్వేచ్ఛ కోల్పోవడం అనమాట. అలాగే ఇంకా చాలా మందికి అశుభ దృశ్యాలు కనిపిస్తుంటాయి. ఇది పరిహారాలు అయితే చేసుకోవాలండి. మనం అన్నదానం లేదంటే దుస్తులు వస్త్రదానం చేయడం మంచిది. అలాగే పాప పరిహారానికి తోడ్పడుతుంది అంటారు. అలాగే దేవాలయ దేవాలయ సందర్శన చేసుకోవడం మంచిది, పూజలు చేసుకోవచ్చు, దోషాన్ని తొలగిస్తుంది. అలాగే ఇంకా ఎక్కువగా భయంకరంగా వస్తే హనుమాన్ చాలీసా, శ్రీ విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు, నారాయణ స్తో స్తోత్రం ఇలా నిత్యం పఠనం చేయడం వల్ల ఏంటంటే శుభ ఫలితాలు అయితే కలుగుతాయని నమ్మకం. అయితే మనం పనిలో శ్రద్ధ పెంచడం వల్ల కొన్ని కలలు మనల్ని భయాల ప్రతిబింబం అవ్వచ్చు. అయితే ఏదైనా మంచి పని మొదలు పెట్టడం, గౌరీ పూజ ఇలాగా అన్నీ కూడా శుభ ఫలితాలు అయితే వస్తాయి. మనం కలలను చాలా మటుకు గోప్యంగా ఉంచాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.